KHAMMAM మార్కెట్లో పత్తిని కొనుగోలు చేస్తూ KHAMMAM వ్యవసాయ మార్కెట్లో తేమ శాతాన్ని లెక్కించడంలో శాస్త్రీయతను పాటించని ముప్పై మంది వ్యాపారులకు నోటీసులు ఇచ్చామని జిల్లా మార్కెటింగ్ అధికారి అలీం తెలిపారు. మంగళవారం KHAMMAMలోని ఓ జిన్నింగ్ మిల్ కేంద్రం వద్ద D M O అలీం KERATAM news తో మాట్లాడుతూ KHAMMAM జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది లక్షల క్వింటాల పత్తి దిగుబడి వచ్చే అవకాశం ఉందని, జిల్లాలో మొత్తం పది చోట్ల సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటి వరకు సుమారుగా రెండున్నర లక్షల క్వింటాల పత్తిని సీసీఐ ద్వారా కొనుగోలు చేశామని, ఎనభై ఐదు శాతం నగదును రైతుల ఖాతాలో జమ చేశామని ఆయన అన్నారు. D M O అలీంతో మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
నమస్తే, welcome to KERATAM news. ఈ మధ్యకాలంలో పత్తి కొనుగోలుకు సంబంధించి కొంత మందకొడిగా వ్యవహారం ఉన్నప్పటికీ, కొనుగోలు ఉన్నప్పటికీ ఈ మధ్యకాలంలో కలెక్టర్ స్వయంగా ముజామిల్ ఖాన్ గారు KHAMMAM మార్కెట్తో పాటు వివిధ ప్రాంతాల్లో స్వయంగా తను పరిశీలించి రైతులతో మాట్లాడి, అలాగే అధికారుల్ని, ముఖ్యంగా మార్కెటింగ్ శాఖ అధికారుల్ని, సిబ్బందిని కూడా అప్రమత్తం చేసి రైతులకు ఎక్కడా కూడా అన్యాయం జరగకుండా రైతులకు మద్దతు ధర దక్కేలా ప్రధానంగా సీసీ కేంద్రాల్లో పత్తి కొనుగోలు వేగం పుంజుకునేలాగా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ చూపించారు. ఈ నేపథ్యంలో KHAMMAM జిల్లాకు సంబంధించి ఏర్పడిన కొనుగోలు కేంద్రాలకు సంబంధించి సీసీఐ ఏ విధంగా నడుస్తుంది, అట్లాగే ఇప్పుడు ఈరోజు పత్తి కొనుగోలు ఏ విధంగా పురోగమనంలో ఉన్నాయని తెలుసుకునేందుకు మనతో పాటు KHAMMAM జిల్లా మార్కెటింగ్ అధికారి అలీం గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఈరోజు KHAMMAM మార్కెట్లో పత్తి కొనుగోలు అనేవి కొంత వేగం పుంజుకున్నట్టుగా తెలుస్తా ఉంది. అసలు KHAMMAM సీసీఐ కేంద్రాల పరిస్థితి ఎలా ఉంది? KHAMMAM మార్కెట్లో పత్తి పరిస్థితి ఎలా ఉంది?
అందరికీ నమస్కారం అండి. ఈసారి మన KHAMMAM జిల్లాలో పత్తి రెండు లక్షల ఎకరాల్లో పంట వేయడం జరిగింది. అయితే వ్యవసాయ శాఖ అంచనా ప్రకారము పద్దెనిమిది లక్షల క్వింటాలు వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి గాను మన జిల్లా కలెక్టర్ గారు తర్వాత మీటింగ్ పెట్టి మన KHAMMAM జిల్లాలో పది సెంటర్స్ మనము ప్రపోజ్ చేయడం జరిగింది. అన్ని సెంటర్స్ కూడా ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. సజావుగా నడుస్తుంది. ఇప్పటి వరకు సీసీఐ వాళ్ళు రెండు లక్షల యాభై మూడు క్వింటాలు కొనుగోలు చేయడం జరిగింది. మొన్న పదహారో తారీఖు వరకు రైతులకు పేమెంట్ పడ్డది. పేమెంట్ కూడా మనకు నాలుగు రోజులు మూడు రోజుల్లోనే పేమెంట్ పడుతుంది, ఇబ్బంది లేదు. అది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇప్పటి వరకు పేమెంట్ పడిపోయిందండి.
సార్, ఇప్పుడు మొత్తం KHAMMAM జిల్లా వ్యాప్తంగా ఎన్ని కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు? ముఖ్యంగా సీసీఐ కేంద్రాలకు సంబంధించి ఎన్ని చోట్ల ప్రారంభించారు? వాటిల్లో కొనుగోళ్ల ప్రక్రియ ఎలా ఉంది? ఫస్ట్ ప్రారంభంలో చాలా మందకొడిగా ఉంది. దాదాపు చాలా వరకు KHAMMAM ప్రైవేట్ వ్యాపారులు కొనుగోలు చేసేంత వరకు కూడా KHAMMAMలో సీసీఐ కేంద్రాల్లో అంతగా కొనుగోలు వేగం పుంజుకోలేదు. కలెక్టర్ గారు స్వయంగా పరిశీలించి మీతో మాట్లాడిన తర్వాత కొంత తేమ శాతం దాంట్లో కొంత తేడా వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు కొనుగోలు కేంద్రాల్లో?
ప్రస్తుతం అయితే బాగుందండి. ఇప్పుడు లాస్ట్ మనకు స్టార్టింగ్లో కొద్దిగా వర్షాల కారణం వల్ల మాయిశ్చర్ ఎక్కువ ఉన్నది. సీసీఐ నామ్స్ ప్రకారము ఎయిట్ టు ట్వెల్వ్ వచ్చే అవకాశం లేదు కాబట్టి రైతులకు అవేర్నెస్ చేసి మంచిగా ఆరబెట్టుకొని రావడం వల్ల ఇప్పుడు కొద్దిగా వేగంగా మనకు కొనుగోలు స్టార్ట్ అయిందండి. ఇప్పటి వరకు రెండు లక్షల యాభై మూడు క్వింటాలు కొనడం జరిగింది. అదేవిధంగా సీసీఐ తర్వాత మన ప్రైవేట్ కూడా మనకు మన జిల్లాలో Khammam, ఏనుగురు కూడా ప్రైవేటు పర్చేస్ చేస్తారు. అదే మనకు ఇప్పటి వరకు నాలుగు లక్షల క్వింటాలు కొనడం జరిగింది మన KHAMMAM మార్కెట్లో. అదేవిధంగా మూడు లక్షల క్వింటాలు ఏనుగూరు మార్కెట్ పరిధిలో కొనుగోలు జరిగింది. అదేవిధంగా మనకు ఈసారి పంట వర్షాల కారణం వల్ల దిగుబడి తగ్గింది. కింటా మనకు ఎకరానికి ఐదు ఆరు వస్తుంది. యాక్చువల్లీ మనకు ఎకరానికి పన్నెండు క్వింటాలు రావాల్సిన పంట ఈసారి మనకు ఐదు ఆరు వచ్చే అవకాశం ఉన్నది.
వాస్తవంగా ఎన్ని కేంద్రాలు ఏర్పాటు చేశారు? ఆ కొనుగోలు మిగతా కొనుగోలు కేంద్రాల పరిస్థితి ఎలా ఉంది సీసీఐకి సంబంధించి?
సార్, మన జిల్లాలో పది సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగిందండి. అక్కడ అన్ని చోట్ల కూడా అన్ని చోట్ల కూడా అది సజావుగా నడుస్తుంది, ఏం ప్రాబ్లం లేదండి. అక్కడ కూడా సెంటర్ వారీగా మీకు కొనుగోలు చెప్తానండి. ఇప్పుడు KHAMMAM మార్కెట్ పరిధిలో రెండు జిన్నింగ్ మిల్స్ ఉన్నాయి. జిఆర్ఆర్, బాలాజీ జిన్నింగ్ మిల్స్ ఉన్నాయండి. అక్కడ ఇప్పటి వరకు మూడు వేల క్వింటాలు కొనడం జరిగింది. అదేవిధముగా మధిరలో మూడు జిన్నింగ్ మిల్స్ ఉన్నాయి. అక్కడ వచ్చేసి అక్కడ కూడా మూడు వేల రెండు వందల క్వింటాలు కొనడం జరిగింది. అదేవిధముగా నేలకొండపల్లి జిన్నింగ్ మిల్లో నాలుగు నలభై వేల ఎంటీస్ కొనడం జరిగింది ఇప్పటివరకు. అదేవిధంగా వైరా, తల్లాడ తర్వాత అక్కడ కూడా ట్వంటీ ఫోర్ థౌజండ్ ఎంటీస్ కొనడం జరిగింది ఇప్పటి వరకు. మొత్తం జిల్లాలో మొత్తము రెండు లక్షల యాభై రెండు వేల క్వింటాలు కొనడం జరిగిందండి ఇప్పటి వరకు. సజావు నడుస్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. రైతులు కూడా ఇన్ టైంలో డబ్బులు పడ్డాము, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
ఇప్పుడు సార్, ఇది ఇంకో ముఖ్యమైన విషయం, ఇప్పుడు మద్దతు ధరకు సంబంధించి ఇప్పుడు తేమ శాతాన్ని కొలచడంలో కొంత రైతులకి కొంత అయోమయం ఉంది. అసలు ఎట్లా తేమ శాతాన్ని ఎలా లెక్కిస్తున్నారు? దాని యొక్క మెజర్మెంట్స్ ఏంటి? హైయెస్ట్ మ్యాక్సిమం ప్రైస్ ఎలా ఉంది?
ప్రస్తుతము సీసీఐ నామ్స్ ప్రకారము eight to twelve percentage compulsory ఉండాలి. వాళ్ళు ఎయిట్ టు ట్వెల్వ్ ఏదైతే మాయిశ్చర్ ఉందో ఆ లోపులోనే వాళ్ళు సీసీఐ వాళ్ళు కొనుగోలు చేస్తారు. ట్వెల్వ్ దాటితే సీసీఐ వాళ్ళు కొనుగోలు చేయరు. ఇప్పుడు సపోజ్ మనకు ఎయిట్ ఉందనుకోండి మాయిశ్చరు, ఆరు వేల మూడు వందల ఎనభై రూపాయలు చొప్పున సీసీఐ వాళ్ళు ప్రొక్యూర్ చేస్తారు. అదేవిధంగా ఎనిమిది నుంచి పన్నెండు శాతము ఒక్కొక్క శాతం తగ్గితే అరవై మూడు రూపాయలు చొప్పున కట్టుతుంటాయి కింటాకి. ఆ విధంగా మనం సీసీఐ వాళ్ళు కొనుగోలు చేస్తారు. అంతేకాకుండా మాయిశ్చర్తో పాటు క్వాలిటీ కూడా క్వాలిటీ కూడా చూస్తారు సీసీఐ వాళ్ళు. క్వాలిటీ ప్రకారం కూడా రేటు ఫిక్స్ చేస్తున్నారు. ఇదే ఒకే మన బేసిక్ మనకు మాయిశ్చరే కాకుండా క్వాలిటీ కూడా చూసి ఇప్పుడు ఇంప్రూవ్ అయింది. మొన్న లాస్ట్ నవంబర్ అక్టోబర్లో కూడా వర్షాలు ఎక్కువ పడ్డాయి, దానివల్ల క్వాలిటీ కొద్దిగా ఎక్కువగా మనకు ఈసారి బాగానే ఉన్నది.
సరే, ఇంకోటి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో KHAMMAM జిల్లా కలెక్టర్ గారు చాలా సీరియస్ అయ్యారు. KHAMMAM మార్కెట్ను సందర్శించినప్పుడు మీ సమక్షంలోనే ఎవరైతే రైతులకి చేతులతోటే అంటే నామమాత్రంగా తేమ శాతాన్ని లెక్కించి కొనుగోలు చేసినట్టు కొంతమంది వ్యాపారులకు కూడా నోటీసులు ఇవ్వమని చెప్పారు. మీరు నోటీసులు కూడా ఇచ్చారు. ఎంతమంది వ్యాపారులు నోటీసులు ఇచ్చారు, వాళ్ళకి ఏం సమాధానం ఇచ్చారు వాళ్ళకి దాని నుంచి దీన్ని కలెక్టర్ గారికి మీరు ఏమని నివేదిక ఇచ్చారు?
అదే జిల్లా కలెక్టర్ గారి ప్రకారము ఆ రోజు మేము అన్ని అన్ని లాట్స్ కూడా మాయిశ్చర్ ప్రకారమే చూసి రేట్స్ ఇప్పించినాం రైతులకు. తర్వాత ముప్పై మంది కమిషన్ ఏజెంట్స్కు లైసెన్స్ వరకు వాళ్ళకు మన నోటీస్ కూడా జరిగింది. వాళ్ళు కూడా ఇప్పటి నుంచి మేము మాయిశ్చర్ ద్వారానే రేట్ ఫిక్స్ చేస్తాం చేసిస్తామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత సజావుగా నడుస్తుంది, ఎలాంటి ఇప్పుడు ఇబ్బంది లేదు. ఇప్పటి వరకు మాయిశ్చర్ ప్రకారమే మనకు ప్రైవేట్ కొనుగోలు చేస్తున్నారు.
కాబట్టి జిల్లా కలెక్టర్ గారి ప్రత్యేకమైన చొరవ, ఆయన యొక్క ఆదేశాలతోటి జిల్లాలో ఏ ఒక్క రైతు కూడా అన్యాయం జరగకుండా మద్దతు ధర దక్కేలాగా, అలాగే తేమ శాతాన్ని కరెక్ట్గా రైతులు కూడా ఆరబెట్టుకొని తెచ్చి తీసుకొని రావడం వల్ల సీసీ కేంద్రాల్లో కానివ్వండి, KHAMMAM తదితర మార్కెట్లలో కూడా నాణ్యమైనటువంటి ధర వాళ్ళకి మద్దతు ధర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సీసీ రూల్స్ ప్రకారం వాళ్ళకి ఖచ్చితంగా దక్కే అవకాశం ఉంది. అది కూడా కొనుగోళ్లలో కూడా వేగం పెరిగింది. అలాగే రైతులకు సంబంధించి మార్కెట్లో ప్రారంభంలో ఏదైతే వ్యాపారులు కొంతమంది చేశారో వాళ్ళకి ముప్పై మందికి కూడా దాదాపుగా నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ నుంచి ప్రభుత్వం సంజాయిషి కోరిందని కూడా DMO అలీం గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, KERATAM NEWS, KHAMMAM.